గారు.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ కళా పరిషత్ మూడవ సంవత్సరం చివరి రోజుకి ఈరోజు మనం అడుగుపెట్టాం. గత రెండు సంవత్సరాలు ఎంతో దిగ్విజయంగా మనం పరిషత్తును నడిపాం. కానీ ఏదో తెలియని వెలితి, మన సొంత నాయకులను కూడా మనం పీల్చుకోలేని పరిస్థితి. మరి గత సంవత్సరం అయితే పర్మిషన్ల పేరుతో వీళ్ళు మన నాయకులను కూడా పిలవకుండా కట్టడి చేశారు. మరి ఆ రోజు పర్మిషన్ కూడా ఇవ్వకుండా మేము హైకోర్టులో రిట్ వేసాం ఈ పర్మిషన్ కోసం. చివరి ప్రయత్నంగా మన ఎమ్మెల్యే గారు ఎస్పీ గారికి ఫోన్ చేస్తే నేను వెళ్ళి ఎస్పీ గారిని కలవటం జరిగింది. ఆయన ఆ రోజు మీరు విత్డ్రా చేసుకోండి, నేను మీకు పర్మిషన్ ఇస్తానని ఎల్లుండి ఈరోజు పర్మిషన్ ఇచ్చారు. మరి ఆ రెండు సంవత్సరాల రెండు రోజుల్లోనే మనం పరిషత్తును దిగ్విజయంగా నడపగలిగాం. మరి మన ప్రభుత్వం వచ్చింది. ఈరోజు మన నాయకుల మధ్య మనం ఆహ్లాదంగా ఇంత సంతోషంగా మనం పరిషత్తుని నడుపుకుంటున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారు అపజయం లేని, ఇప్పటి వరకు అపజయం లేని విజయాలతోనే ఉన్నారు. అలాగే ఆయన లైఫ్ టైం విజయాలతో ఉండాలని మా ఎన్టీఆర్ కళా పరిషత్ కోరుకుంటుంది. అలాగే త్వరలో మన ఎమ్మెల్యే గారికి ఈ రాష్ట్రానికి సేవ చేసే భాగ్యం కలగాలని మా ఎన్టీఆర్ పరిషత్ కోరుకుంటుంది. ఇక తేజస్విని గారు ఒంగోలులో భూమి ఫౌండేషన్ ద్వారా సేవారంగంలోకి ప్రయత్న సేవారంగంలోకి అడుగుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి నేటి యువతరానికి ఆదర్శంగా నిలిచారు. ఈరోజు ఇక్కడికి రావటం చాలా సంతోషం. ఇలాగే మేము ఈ పరిషత్తుని ముందు ముందు కూడా ఈ నాయకుల సహకారంతో దిగ్విజయంగా నడుపుతామని, ఈ గ్రామ ప్రజల సహకారంతో దీన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.